నమస్కారం. తెలంగాణలో prajapalana లో మీకు ఇప్పటి వరకు 6 పథకాలలో మీకు ఏది అందలేదా? మరి భయపడకండి. మీరు మరలా ఈ పథకాలను మీరు అర్హులైతే పొందవచ్చును. ఇలా చేసిన ఎడల తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత prajapalana లో 6 పథకాలను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఒకటి పేదలకు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మరియు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పథకం. ఈ పథకాన్ని 26వ తేదీ నుంచి మార్చి 31వ తేదీ వరకు కొనసాగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ అని, ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇంటి సదుపాయం కల్పించాలనే సదుద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా ఫిబ్రవరి 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించి ప్రజల వద్దకే పాలన అనే నేపథ్యంలో ఎవరికి లిస్టులో ఇందిరమ్మ ఇండ్లు రాలేదో వారి వద్ద నుండి మరలా కొత్తగా విన్నప పత్రాలు అయితే తీసుకోవడం జరిగింది. గ్రామ సభలలో ఇవ్వలేని వారు వారి వారి మున్సిపాలిటీ కేంద్రంకు వెళ్ళి మీరు విన్నప పత్రాలు తీసి దానిలో మీ వివరాలను పొందుపరిచి మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ మరియు రేషన్ కార్డు, మీ రేషన్ కార్డు ఉంటే దాని జిరాక్స్ జతపరిచి విన్నపించుకోవలెను. ఇలా విన్నపించుకున్న వారం రోజుల తర్వాత మీ అడ్రస్కు మున్సిపాలిటీ అధికారులు వెరిఫికేషన్ వచ్చి వెరిఫికేషన్ చేసుకొని మీ ఫోటోలు యజమాని అంటే ఇంటి యజమాని ఫోటో తీసుకొని వెళతారు. ఆ తర్వాత మీకు ఇండ్లు మంజూరు అయితే, అంటే మీరు అర్హత కలిగి మీకు ఇండ్లు మంజూరైతే మీకు ఫోన్ చేసి చెబుతారు. ఇక్కడ మనకు తెలియాల్సింది ఏమిటంటే, ప్రభుత్వం వీలైనంత త్వరలో ఇండ్లు లేని వారికి అందరికీ ఇండ్లు మంజూరు చేయాలన్నదే ప్రభుత్వం భావన. కావున ఎవరూ కంగారు పడకుండా మీరు అప్లై చేసుకోండి. ఒక మంచి ఇల్లు ప్రభుత్వం మీకు అందిస్తుంది. మీ సొంతింటి కల నెరవేరుతుంది. వారు వీరు చెప్పేది ఏది మీరు నమ్మకుండా జల్దీ ఉరికిడి మున్సిపాలిటీ కేంద్రానికి. మీరు తప్పక అప్లై చేసి మీకు ఇల్లు, సొంత ఇల్లు కలుగుతుందని ఆశిస్తూ ఈ